హాయ్ అండి, welcome to Roja designs. మన ఛానల్ ఎక్కడి వరకు వెళ్తుందో నాకైతే అర్థం కావటం లేదు. ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి, నాకు తెలుస్తుంది. ఒకసారి గుంటూరు అంటారు, పశ్చిమ గోదావరి అంటారు, చిత్తూరు అంటారు, హైదరాబాద్ నుంచి కూడా లాస్ట్ టైం కాల్ వచ్చిందండి. అలానే ఆ మేడం వచ్చేసి నేను శారీ అనేది కావాలి అన్నారండి. అప్పటికే ఆ శారీ అనేది ఆర్డర్ అనేది బుకింగ్ అయిపోయింది. అందుకనే నేను రిటర్న్ కాల్ అనేది చేయలేదు. ఆ మేడంకి అయితే సారీ అండి. ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు నేను చెప్పేది కూడా మీరు కూడా నమ్మాలి కదా, అందుకే ఒక్కసారి మీరు కామెంట్ సెక్షన్లో హాయ్ అని మెసేజ్ చేసినా చాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకి చిత్తూరు నుంచి కూడా మనకి బల్క్ ఆర్డర్ ఇస్తామని చేసామండి. వాళ్ళు కూడా కొంచెం ఆన్లైన్ ఆర్డర్ అని కొంచెం భయపడినట్టున్నారు, మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియో అయితే హైదరాబాద్ మేడం కోసం చేస్తున్నానండి. ఒక్కసారి చూడండి, ఈ శారీ చాలా బాగుందండి. బ్రౌన్ కలర్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుంది శారీ అయితే. మీకు పట్టు బార్డర్ వచ్చింది కాబట్టి ఇంకా హైలైట్ అయింది శారీ మాత్రం.